Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా ఈ వీడియో చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు చింతామణిలో ఉన్నామండి, దూడలు మార్కెట్లో. ఈ దూడల మార్కెట్లో వాళ్ళు దళారులు, రైతులు తెచ్చిన దూడలు ఏం రేట్లు చెప్తున్నారో వాళ్ళ మాటల్లో వినండి. ఎవరికన్నా దూడలు కావాలంటే నాకు కాల్ చేయండి, దూడలు ఇప్పిస్తాము, ఆవులు ఇప్పిస్తాము. మన నెంబరు డిస్ప్లేలో ఉంటుందండి, కాల్ చేయండి, డిస్ప్లేలో రన్ అవుతుంది. మీకు ఎవరన్నా దూడలు, మంచి దూడలు కావాలన్నా, మంచి ఆవులు కావాలన్నా మనకు కాల్ చేయండి, మా మీద నమ్మకం ఉంటే. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి దూడల రేట్లు ఎలా ఉన్నాయో చెప్తారు. ఎవరు ఇవి? నీవేనా? ఎంత చెప్తున్నావునా? రేట్ ఎంత చెప్తున్నావు? ఆ? ఇది 40,000, 30,000. ఇది 50, 40,000. చూడండి ఫ్రెండ్స్, బ్రీడ్లు సైజులు. ఒకటి 30,000, ఒకటి 50,000, ఇది ఒక 40,000 చెప్తున్నాడు. బ్రీడ్లు అయితే బాగున్నాయి చూడండి. చూడండి, 45,000కు అడిగితే ఇయ్యలేదట ఒక దూడ. చూడండి ఎట్లున్నాయో దూడలు.
బర్రెలు కనబడతలేవు, కనబడతలేవు బర్రెలు.
క్వాలిటీ బాగుంది చూడండి. బ్రీడ్లు, రేర్ బ్రీడ్లు, రేరు దొరుకుతాయండి ఇవి. కొన్ని వందలో ఒకటి కూడా దొరకవు, ఒక్కొక్కసారి ఒక్కొక్క టైం దొరుకుతాయి రేరు. ఒకసారి కనుక్కుందాం అన్నని ఏం చెప్తున్నాడో రేటు. చూడండి, పెద్ద సైజు దూడ. రేట్ ఎంత చెప్తున్నావు తమ్ముడు? 60,000. ఎంతకైతుంది ఫైనల్గా?
ఫైనల్ 58.
58, 2,000 తగ్గిస్తావురా? చెప్పనీయకుండా రా భయ్. ఒక 50,000కి రాదా? 50,000కి రాదా? 50,000 వరకు.
55.
55. తమ్ముడు చూడు, 55,000 అంటున్నాడు బేరం. 60,000 చెప్పినాడు, 55, 5,000 తగ్గుతున్నాడట. చూడండి దూడలు అయితే ఎట్లున్నాయి చింతామణిలో. ఇదెంతే అమ్మనీకేనా? ఎంత రేటు చెప్తున్నావు? 75,000. ఏ పొలం ఏమన్నా? ఎన్ని నెలలు? 2 నెలలు. చెక్ చేయించినావా? మరి ఎట్లా తెలిసింది నీకు పొలం ఉందని?
కావాల్సింటే
తెలియలే. ఓకే, ఆయన అయితే రైతు అయితే ఏం చెప్తున్నాడు అంటే సెమన్ ఇప్పించినట 70,000 60,000 చెప్తున్నాడు. 2 నెలలు సూడు అంట, కన్ఫామ్ లేదు. సూడు చెక్ చేసుకొని తీసుకోవాలి. ఇలాంటివి ఏమైనా ఉంటే రైతులు గమనించి తీసుకోండి. నీదేనా నీది? ఎంత చెప్తున్నావు రేటు? 55,000. ఎంతవరకు వస్తుంది ఒక ఫైనల్? ఒకవేళ రైతు అడిగి నన్ను కమిషన్ లేకుండా
27 50.
50కి వస్తుంది. ఏ కమిషన్ లేదు. ఒకవేళ రైతులు వచ్చి అడిగితే 50,000కి ఇస్తావు.
నేను రైతునే.
నువ్వు రైతువేలే కానీ నువ్వు అమ్ముతున్నావు కదా, ఇప్పుడు అమ్ముతున్నావు కాబట్టి ఇప్పుడు నీకు కాడికి డైరెక్ట్ ఒక రైతు వస్తాడే. ఇప్పుడు కొంచెంమంది దళారులు వస్తారు కదా, దళారులకి ఎంత ఇస్తావు నువ్వు కమిషన్?
దళారులకి నేనేమో
దళారులకి ఇవ్వవు. నువ్వు ఇవ్వకపోయినా కానీ ఒకవేళ వచ్చి అమ్ముకుంటాడు కదా,
అమ్ముకుంటాడు. నేనేం దళారులకి
దళారులకైతే ఏమి ఇవ్వవు ఒకవేళ అడిగినా కానీ.
ఏమవసరం దళారులతో, నేను తెలుసుకున్నాను.
ఓకే అన్న, అట్లుంటే మంచిదేలే కానీ కొంచెం దళారులు రైతులకు మోసం చేస్తున్నారు కదా. నీలాగా అట్లుంటే దళారులకి ఏమి ఇవ్వకుండా ఉంటే రైతు కొంచెం సేవ్ అవుతాడు. ఇప్పుడు రైతులు మళ్ళీ ఆయనకి ఏమైనా ఇవ్వాలా ఇప్పించినందుకు?
ఇస్తా అన్నారు వస్తువు మా కళ్ళ ముందర.
ఎంత ఇస్తారో? ఒక 1000 రూపాయలు ఇస్తారా?
1000 రూపాయలు, 500.
500. ఓకే అన్న, thank you, మంచిగా చెప్పినావు.
టీవీనా?
Kanakadurga
పేపర్కే వేస్తారు.
TV YouTube ఛానలే. చిన్న దూడలు ఇవి ఎంత చెప్తున్నావు? చిన్న దూడలు ఎంత చెప్తున్నావు?
ఇవి 16,000 చెప్తా ఉన్నా. మాకేం మందు పోసా మావే అక్కడ మాకు పోయేది ఉంది పో.
16,000?
మాకు చిన్నవి పెద్దవైతే ఎవరిని వేసేయి,
ఏమైతే చిన్నవి అయితే ఏం కాదు, 16,000 చెప్తున్నావు ఒకటి.
చిన్న వేస్తే బాగుండలే. జత 16,000.
జత 8,000 8,000. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒకటి మన కర్ణాటకలో ఫేమస్ ఈ ఆవులు. ఇవి పందాలు కూడా చేస్తాయనా?
పందెములు చేస్తుంది.
పందాలు ఆడతారు కదా, మీ పోటీలు ఇక్కడ కర్ణాటకలో జరుగుతాయి అయ్యానా? ఏం పేరు ఇవి? దీని అల్లికరు. చూడండి ఫ్రెండ్స్, అల్లికరు మనం టీవీలలో పోటీలు చూస్తాం కదా. ఎంత చెప్తున్నావు రేటు?
13.5.
13.5, 13,500. ఒకవేళ ఎంత చెప్తావు అన్న? ఒకవేళ రైతు వస్తే ఎంతకి ఇస్తావు?
రేటు వస్తే 500 ఎక్కువ ఇస్తాం.
500 ఎక్కువ తక్కువ? తక్కువకి ఇవ్వాలా, ఎక్కువ వద్దు. రైతుకు కొంచెం చూసి 13,500 చెప్తున్నాడు అన్న. ఒక 11,000 10,000 వరకు అవుతుంది. చూడండి. ఏ ఊరన్నా?
ఇదే ఊరన్నా.
ఇదే ఊరు చింతామణి. అన్నీ ఇవే అమ్ముతాను, హెచ్ఎఫ్లు కూడా అమ్ముతావు?
చేపలు అమ్మేలంతా నాటివే.
మొత్తం ఇవే. ఏం బ్రీడ్ అంటే ఇవి? అల్లికరు. చూడండి ఫ్రెండ్స్, అల్లికరు అట. జల్లికట్టు ఆడే ఇయ్యేనా?
జల్లికట్టాడు.
ఓకే, జల్లికట్టు ఆడే ఈ ఫ్రెండ్స్ దూడలు బాగున్నాయి చూడండి.
జల్లికట్టు దూడలట. అన్న అయితే రీజనబుల్నే చెప్పినాడు, 13,500 తక్కువ. ఎవరికన్నా ఈ అల్లికర్ కావాలన్నా కానీ మనకు చింతామణిలో దొరుకుతున్నాయి. అన్న నీ నెంబర్ చెప్పు.
733.
7 33.
33. 83.
83.
08.
08.
740.
740. ఒకవేళ నీకు ఎవరైనా ఫోన్ చేస్తే ఇలాంటి ఇప్పిస్తావు అల్లికర్?
ఇప్పిస్తా.
జల్లికట్టు పందాలు.
ఇప్పిస్తా.
పందాలు వేస్తారు మా వాళ్ళు కూడా గట్టిగా ఆడతాయా? ఓకే, చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయి. చూడండి, పళ్ళు చూస్తున్నారు, దూడలు కొంటున్నారు. చూడండి, బ్రీడ్ ఇంగ్లీష్ బ్రీడ్ బాగుంది, ఫుల్ వైట్. ఎంత చెప్తున్నావు రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
50.
50,000. ఎంతవరకు ఇస్తావు ఫైనల్? చూడండి, 50,000 చెప్తున్నాడు అన్న. బాగుంది బ్రీడ్ అయితే. ఇదో దూడ, దీని రేటు కనుక్కుందాం ఎంత చెప్తున్నాడు. ఇదో బేరం జరుగుతున్నది పెద్దోళ్ళు. చూడండి దూడలు ఇట్లున్నాయి, చిన్న చిన్న దూడలు, పెద్ద దూడలు. ఒకవేళ మీకు ఎవరైనా ఇక్కడ చింతామణిలో కొనాలంటే ఇక్కడ వచ్చి కొనుక్కోవచ్చు. దళారులు ఉంటే కొంచెం మోసపోకండి, దళారుల చేతుల్లో పడి కమిషన్లు తీసుకుంటారు.